First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
So ద్వాదశ రాశుల్లో భాగంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందండి?
సో మనం శ్రీ విశ్వవసునామ సంవత్సరానికి సంబంధించిన ఉగాది సంవత్సర శుభాకాంక్షలు వృషభ రాశి వారికి కూడా తెలుపుకుంటూ స్టార్ట్ చేద్దామండి.
తప్పకుండా.
సో ఇందులో నక్షత్రం ప్రకారం మనం చూసుకుంటే కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలంతా మనకి వృషభ రాశిలో వస్తారనమాట. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ, సో ఈ అక్షరాలు మోరార్లస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడాను మనకి ఈ వృషభ రాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలండి.
డన్.
తర్వాత కొంతమంది వెంకటేశ్వర్లు ఈ పేరుతో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు, వాళ్ళది కూడా ఈ వృషభ రాశి అండి. రీసెంట్గా నాకు కొంతమంది ఫోన్ చేశారు, ఏమంటే మా పేరు వెంకటేశ్వర్లు అండి, వీరాంజనేయులు, మనకి ట్రాడిషనల్ పేర్లు మొత్తం వృషభ రాశి వాళ్ళే.
Oh okay. All all like Sita
కాదు కాదు, ఈ పేర్లతో ఎక్కువ మనకి వెంకటేశ్వర్లు ఉన్నవాళ్ళు, తర్వాత నా పేరు వీరాంజనేయులు, వీరు, తర్వాత కొంతమంది వాతో ఎక్కువగా ఉంటారు, వాసు, ఈ పేర్లంతా కూడా మనకి ఇందులోనే వస్తారనమాట, వృషభ రాశిలోనే వస్తారనమాట.
బా అక్షరం వృషభ రాశి కింద. ఓకే
సో ఇందులో వీళ్ళకి మనకి కందాయ ఫలాలు, ఆదాయ ఫలం కనుక చూసుకుంటే ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానం. ఇది వీళ్ళ వీళ్ళ ఫిగర్స్ ఎలా ఉన్నాయి అంటేనండి, వీళ్ళకి ఆదాయము పదకొండు, వ్యయం ఐదు.
ఓకే. ఓహ్ బా సూపర్ అండి, అసలు అదృష్టవంతులు.
పాపం వృషభ రాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ కొంచెం బాగా ఇబ్బంది పడి ఉన్నారండి.
ఓ
నా ఈ క్రోధీనామ సంవత్సరానికి సంబంధించిన రాశి ఫలాలు కూడా చేస్తున్నాను, ఎట్లా ఉన్నాయి అవి చూసుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది రిఫ్లెక్ట్.
ఓకే,
ఎందుకంటే ఇయర్ బిగినింగ్ అంటే అర్థం కాదు, ఇయర్ ఎండ్లో చూసుకుంటే మళ్ళీ ఒకసారి ఎంతవరకు అది ట్రూ రియల్ అయిందని వాళ్ళు తెలిసిపోతుంది.
కరెక్ట్.
కొంతమంది అడుగుతుంటే ఏమైనా జ్యోతిషాన్ని నమ్మొచ్చా నమ్మొచ్చా నమ్మకూడదు అనేది, దానికి ఏమంటేనండి the biggest evidence అంటే మీరంతా వెళ్ళిపోయి ట్వంటీ ట్వంటీ ఫోర్ రాశి ఫలాలు క్రోధీనామ సంవత్సరం ఎలా ఉన్నాయో చూసుకోండి, అందులో నేను చెప్పిన ఎంతవరకు మ్యాచ్ అయినాయో చూసుకోండి, ఆ తర్వాత ఇది చూడండి శ్రీ విశ్వావసునామం మీకు తెలిసిపోతుంది.
ఎస్, ఓపెన్ ఛాలెంజ్ చేస్తారు సురేష్ గారు.
ఇది మహర్షులు ఇచ్చిన జ్ఞానం అండి, it's it's there already. నేను I'm just bringing to వాళ్ళ లాంగ్వేజ్లో మనం చెప్పడానికి ట్రై చేస్తాం. వాళ్ళు సాంస్క్రిట్లో పెట్టుంటారు, సూత్రాల రూపంలో పెట్టుంటారు కాబట్టి వాళ్ళకి అర్థం కాదు. ఏ స్క్వేర్ మనం ఏమంటారు, A plus B whole square A plus B square two A B అని చెప్పుకుంటాం కదా, అంటే జనరల్ నాలుగు వాళ్ళకి అర్థం కాదు అది.
కరెక్ట్,
అట్లానే మనకి మహర్షులు ఒక సూత్రాల రూపంలో పెడతారండి, చాలా సీక్రెట్గా పెడతారు, ఒకళ్ళు తీసుకు చెప్పాలండి, అది ఇంటర్ప్రేట్ చేయాలి.
నిగూఢంగా
నేను I'm just interpreting అండి. సో అది చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఓ మన మహర్షులు ఎంత గొప్ప వాళ్ళ ఇట్లా చెప్పారా అని చెప్పేసి.
మరి ఎస్,
So credit goes to them అండి. సో మనకి వృషభ రాశి కనుక చూసుకుంటే ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. సో లాస్ట్ ఇయర్ ఎవరెవరితో బాగా కొంచెం వృషభ రాశి వాళ్ళు ఇబ్బంది పడ్డారు, వాళ్ళు ఆనందించాల్సిన టైం అయితే వచ్చేసింది.
సూపర్.
రాజపూజ్యం ఒకటి, అవమానం మాత్రం మూడు. కొంచెం ఇన్సెంట్లీ ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. లాస్ట్ ఇయర్ కొంచెం పోలిస్తే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది ఏ విషయంలో న్యాచురల్లీ మనం ఎదుగుతున్నా కానీ కిందకి లాగే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి కరెక్ట్గా చెప్పారు.
అంటే అసూయతో కాబోలు అంతే కదండి.
అప్పటిదాకా నార్మల్గా ఉండి సాదాసీదాగా రెండు ప్రమోషన్లు వచ్చి కారు ఉమ్మాయి
అట్ the సేమ్ టైం అసలు డబుల్ కదా, రివర్స్లో ఉంది కాబట్టి అసూయతో వెనక లాగే వాళ్ళు.
బాగా నాకంటే ఎక్కువ మీరు ఇంటర్ప్రిట్ చేస్తున్నారు, మీరు కూడా ఆస్ట్రాలజర్ అయిపోయారు. వీళ్ళకి మనకి గ్రహ సంచారం కనుక చూసుకుంటే శని వీళ్ళకి మీనరాశిలో ఇరవై తొమ్మిదో తారీఖున అంటే ఉగాది నుంచి కూడా వాళ్ళకి మీనరాశిలోకి వెళ్ళిపోతూ ఉన్నారండి. గురువు మిథున రాశిలోకి రెండో ఇంట్లో వెళ్తూ ఉన్నారండి. తర్వాత రాహు కేతువులు వచ్చేటప్పటికి మే ఎయిటీన్త్న కుంభరాశిలోకి, తర్వాత మీ సింహరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారండి. ఈ యొక్క నాలుగు మేజర్ గ్రహాలను యొక్క ప్రభావం యొక్క ఇన్ఫ్లుయెన్స్ కనుక వీళ్ళని చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక సింపుల్ మనకు సూక్ష్మ గోచారము, లఘు గోచారం అంటారండి. మూడు నాలుగు మాటల్లోనే మొత్తం తెలుసుకోవచ్చు ఎలా ఉండబోతుంది అనేది. వీళ్ళకి ఏం చెప్తారంటే ధనలాభం, విత్త సమృద్ధ్యం, ఇష్టకార్యసిద్ధి, వైరం.
ఓకే.
అంటే ఏం చెప్తారు, ధనలాభం వస్తుంది, విత్త సమృద్ధం, ఫస్ట్ ధనం లాభం వస్తుంది, వీళ్ళ దగ్గర ఉన్న ధనం ఎదుగుతూ ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా ఇష్టసిద్ధి, అనుకున్న పనులు పర్టికులర్గా ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో బాగా అనుకున్న, అంటే అప్పటిదాకా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నది కాస్త బాగా పాజిటివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వైరం, గొడవలు అయితే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
ఈ విషయాన్ని గమనించుకోవాలి. వైరం కాబట్టి డబ్బులు పోయేది ఏం లేదు కదండి, దాన్ని కొంచెం జాగ్రత్తగా వాళ్ళు ఇంటర్పర్సనల్ స్కిల్స్తో మేనేజ్ చేస్తే పేషెన్సీగా ఉంటే గొడవలు అయ్యిపోతూ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి ఒక్కొక్క ప్లానెట్ కనుక మనం చూసుకుంటే శని మనకు మేజర్ వీళ్ళొక మారి టెన్త్ హౌస్లో నుంచి లెవెన్త్ హౌస్లో శని రావటం వల్ల శని బాగా యోగ్యత నుంచి గొప్ప ఎక్కడంటే లెవెన్త్ హౌస్లో అండి. వీళ్ళకి లెవెన్త్ హౌస్లో శని రాబోతున్నారు. రెండున్నర సంవత్సరం వీళ్ళు అక్కడే ఉంటారు.
ఓకే.
ఈ రెండున్నర సంవత్సరం కూడాను శని చాలా మంచి యోగ్యతనిచ్చేసి మంచి చేయబోతూ ఉన్నారండి. ఎలాంటి మంచి చేయబోతున్నారు అంటే వీళ్ళకి శని లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల మన సంస్కృతంలో మన మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యమర్ధలావచ్చ స్త్రీ పుత్ర సుఖవర్ధనం, తర్వాత చిత్తశుద్ధి అభీష్టరాహ ఏకాదశగతౌ శని అని చెప్తుంటారు. పదకొండో ఇంట్లో కనుక శని ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం చాలా హెల్తీగా ఉంటారు.
ఓకే.
రెండోది అర్ధలాభం, ధనం ప్రభావంగా చాలా బాగుంటుంది, ఎక్కడాకి ప్రాబ్లం ఉండదు. తర్వాత పుత్రులతోటి ఓకే స్త్రీ పుత్ర సుఖమర్ధనం అంటే ఇంతకుముందు భార్యాభర్తలు ఎవరైనా కనుక గొడవ పడుతూ ఉంటే లేడీస్ అయితే కనుక జెంట్స్, జెంట్స్ అయితే కనుక లేడీస్ ద్వారా చక్కగా అన్యోన్యత పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి ఇంట్లో కానివ్వండి, ఆఫీస్లో కానివ్వండి, గొడవలు ఉంటే మనకి ఆపోజిట్ జెండర్స్తో ఆ గొడవలన్నీ పోయేసి మంచి హార్మోనీగా ఉండే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందుకని స్త్రీ పుత్ర సుఖవర్ధనం అని చెప్తుంటారు. స్త్రీ ప్లేస్లో పురుష కూడా వస్తుంది. తర్వాత మనకేమంటే చిత్తశుద్ధి, వీళ్ళ మైండ్ చాలా ప్యూర్గా ఉంటుందండి. సో చూడండి, ప్రతిదీ మనలో బ్రెయిన్లోనే ఉంటుందండి. మనం క్లీన్గా ఉండి దైవం యొక్క కృప ఉంటే మనం ఏదైనా సాధించుకోవచ్చండి.
కరెక్ట్.
అందుకని చిత్తశుద్ధి ఉంటుంది. అభీష్టరా సిద్ధి అంటే ఇప్పటిదాకా వాళ్ళు ఏదైనా కనుక పూర్వకాలంలో ఏదైనా పనులు స్టార్ట్ చేసి అవి అవ్వకుండా ఉంటే ఈ టైంలో ఆ పనులన్నీ అయిపోతాయి. ఈ రెండున్నర సంవత్సరం వీళ్ళకి చాలా మంచిగా ఉంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. అయితే వీళ్ళకి ఇంకొక దృష్టి ఉండటం వల్ల, వాళ్ళ థర్డ్ హౌస్ ఎయిత్ హౌస్ దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి అన్నదమ్ముల నుంచి బాగా సపోర్ట్ వస్తుంది. తర్వాత మనుషులు చాలా ధైర్యంగా ఉంటారు. ఈ రెండున్నర సంవత్సరంలో దేనికి భయపడకుండా బోల్డ్గా ఉండేసి ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళకి కొంతమందికి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. పర్టికులర్గా ఎవరైతే కనుక లీగల్ లిటిగేషన్స్ లాంటివి ఏమైనా కనుక ఉండింటే, లేదంటే వాటిలో ఉంటే వాటిలో వీళ్ళకి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి లీగల్ దాకా వెళ్ళకుండా, కోర్టు దాకా పోకుండా బయటే వీళ్ళు కనుక ఏమంటారంటే సంప్రదింపులు చేసుకొని ఒక దాన్ని ఏమంటారు మధ్యవర్తిత్వం ద్వారా సాల్వ్ చేసుకుంటే పోతుంది. అనవసరంగా కోర్టులకు అటు ఇటు వెళ్ళిపోతే అది డిలే అవుతుందండి.
ఓకే.
ఇది ఒక్కటి వీళ్ళకి ప్రికాషన్ అని చెప్పుకోవాలి. గురువు గారు జూపిటర్ వీళ్ళకి లాస్ట్ ఇయర్ గురువు వాళ్ళ ఓన్ రాశిలో ఉండటం వల్ల ఉద్యోగంలో బాగా ప్రాబ్లం వచ్చిందండి. వృషభ రాశి వాళ్ళు again go back and see my these thing అంటే చూస్తే మళ్ళీ తెలిసిపోతుంది అనమాట, అది అయిందా లేదా అన్నది. ఎందుకంటే నేనే చెప్పున్నాను కాబట్టి నాకు బాగా గుర్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ రాశిలోనే గురువు ఉండి ఇబ్బంది పెట్టారు, పర్టికులర్గా ఉద్యోగం రిలేటెడ్ ప్రాబ్లమ్స్లోను సంథింగ్ డిస్టర్బెన్స్. అయితే ఈ సంవత్సరం వీళ్ళకి బాగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవకాశం ఏముందంటే ఇప్పటిదాకా మనకి శని బాగున్నారని చెప్పుకున్నాం. గురువు కూడాను వీళ్ళకి సెకండ్ హౌస్ మే తర్వాత మారటం వల్ల వీళ్ళు గురువు కూడా చాలా చక్కగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే మనసులో సౌఖ్యం, మనస్సౌఖ్యం, యశోవృద్ధి, సౌభాగ్యం, ధనాగమన, ధర్మ వ్యయం, మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురువు. రెండో ఇంట్లో కనుక గురువు ఉంటే మనసు సౌఖ్యంగా చక్కగా ఉంటుంది. రెండోది ఏం చెప్తారు, యశోవృద్ధి, కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగిపోతాయి. తర్వాత సౌభాగ్యం అంటే ఎక్కడ చూసినా మంగళకరంగా చక్కగా పుణ్యకార్యాలు అటెండ్ అవ్వటం, హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనాగమనం అంటే ధన ప్రవాహం వీళ్ళకి వచ్చేస్తూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే ధర్మ వ్యయం, మంచి మంచి కార్యక్రమాలు కూడా చేస్తారు. దాన ధర్మాలు చేయటం, గుళ్ళు కట్టేయటము, తర్వాత పెళ్ళిళ్ళు ఇలాంటికి సంబంధించిన ఏమైనా ఉన్నా కానీ ఇవన్నీ చేయటము, ఇలా మంచి కార్యక్రమానికి సంబంధించిన ఖర్చు చాలా ఎక్కువ పెట్టేస్తారు అనమాట. ఇళ్ళు కొనుక్కోవటం, ఇవన్నీ వీళ్ళకి గురువు చాలా యోగ్యతనిస్తున్నారనమాట. అయితే వీళ్ళకి గురువు కొంచెం ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేస్తారు. ఒకటి కొంచెము అప్పులు ప్లస్ రోగాలను కూడా కలగజేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వర్క్ రిలేటెడ్ ఎన్విరాన్మెంట్లో వీళ్ళకి ఉన్న ఒక కొంచెం టఫ్నెస్ని క్రియేట్ చేస్తారు. పర్టికులర్ వీళ్ళకి నాలెడ్జ్కి సంబంధించి, వీళ్ళ స్కిల్కి సంబంధించి, లేదంటే సమ్వేర్ ఎక్కడో డిస్సాటిస్ఫాక్షన్ ప్రొఫెషనల్ మ్యాటర్స్లో ఉంటుందండి. అయితే మనకి రాహు వీళ్ళకి అగైన్ టెన్త్ లెవెన్త్ నుంచి టెన్త్కి వెళ్తున్నారండి. ఇది కూడా ఒక మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలండి. ఏ విధంగా అంటే మనస్సౌఖ్యం, సదా ఆనందం, అభీష్టం, సుఖభోజనం, కర్మసిద్ధి ఫలం, పుష్టిం దశమ స్థానగే ఫణి అని చదివిన పదవ ఇంట్లో కనుక రాహు ఉండటం వల్ల పర్టికులర్గా వర్క్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఎంత టఫ్ టాస్క్ వచ్చినా కానీ ఫైనల్గా దాన్ని టకా టకా చేసి పడేస్తారు పడేస్తారు. ఏమంటారంటే మనసులో చక్కగా ఆనందంగా ఉంటారు, ఇంట్లో మంచి భోజనం చేస్తారు, అనుకున్న పనులను అనుకున్న టైంకి టకా టకని ఫినిష్ చేసేస్తారు, దేహం పుష్టిగా ఉంటారు, చక్కగా ఉంటారు. సో మూడు గ్రహాలు వీళ్ళకి చాలా యోగ్యతనిస్తాయి అని చెప్పుకోవాలన్నమాట.
సో ఇది ఒక బెస్ట్ టైం వాళ్ళైతే ఎంజాయ్ చేయబోతున్నారు వృషభ రాశి వాళ్ళు.
ఎస్, సో గ్రహాలన్నీ కూడా ఒకటినొకటి కాంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. నక్షత్రాల సంగతి ఏమిటో?
నక్షత్రాలు నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి కృతిగా, రోహిణి, మృగశిర నక్షత్రము. కృతికా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ సర్వజన పూజ్యము, అందరి నుంచి గౌరవం పొందుతూ ఉంటారు, ధనలాభం ఉంటుంది. ఫారిన్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. లేదా ఫారిన్ స్టే వెళ్ళాలనుకున్న వాళ్ళకి కృతికా నక్షత్రంలో చాలా బాగుంటుంది. ప్రమోషన్స్ వచ్చేసి సంపదలు వచ్చేసి చాలా బాగుంటుంది. వీళ్ళకి ఎక్కడ ఒక చిన్న నెగిటివ్ రిమార్క్ కూడా లేదు కృతికా నక్షత్రం వాళ్ళకి.
ఓకే.
అయితే రోహిణి నక్షత్రం వాళ్ళకి కూడాను సర్వజన పూజ్యము. తర్వాత పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫారిన్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. రాజ్యలాభం ఉంది, సంపద ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వీళ్ళు ప్రొఫెషనల్గా బాగా ఇబ్బంది పడిపోయారండి, అందుకని రాజ్యం అంటే ఇప్పుడు ప్రమోషన్స్ వచ్చేస్తాయి, అందుకని అది కూడా రిఫ్లెక్ట్ అవుతుంది నక్షత్రం ప్రకారం. తర్వాత వీళ్ళకి హెల్త్ నవంబర్ నుంచి లాస్ట్ టూ మంత్స్లో హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. నవంబర్ డిసెంబర్ మంత్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మృగశిర నక్షత్రం వాళ్ళకి రాజ్యము, తర్వాత సర్వజన పూజ్యము, తర్వాత పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి లేదంటే ఉన్న పొజిషన్ నుంచి వేరే దూరంగా వెళ్ళి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి రోగాధిక్యము, వాళ్ళకి మార్చి నుంచి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మృగశిర నక్షత్రం వాళ్ళు వీళ్ళకి కొంచెం రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఎస్, సో మరి ఎలా అయినా కలియుగ ధర్మం ప్రకారం ఒకరు హ్యాపీగా ఉన్నారంటే నలుగురు లాగడానికి రెడీగా ఉంటారు కాబట్టి అవేవి వీళ్ళకి అంటకుండా మరింత సాఫీగా లైఫ్ సాగిపోవాలి అనంతా అంటే వాళ్ళు ఏం చేయాలంటారు?
వీళ్ళకి గురువుకి సంబంధించండి, గురువు చాలా యోగ్యతనిస్తున్నాడండి. కానీ గురువు వల్ల కొంచెం డిసీజెస్, తర్వాత కూడాను కొంచెం లీగల్ లిటిగేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి అండి
ఓకే
వీళ్ళు మనకి గురువారాలు శనగల్ని దానం చేస్తూ, ఎల్లో కలర్ బట్టలు ఎక్కువ వాడుతూ, తర్వాత వీళ్ళకి భగవద్గీత లేదంటే ఇలా మనకి యాన్షియంట్ స్క్రిప్చర్స్ని ఎక్కువగా చదువుకుంటూ, ఏదైనా దగ్గరలో వాళ్ళకి తెలిసిన ఆశ్రమం కానివ్వండి, ఇంకో చోటకి వెళ్ళిపోయి అక్కడ టైం కనుక టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఆధ్యాత్మికంగా ఉంటే చాలా చాలా కలిసి వస్తుందండి. అంటే గురువుకి సైడ్ ఎఫెక్ట్స్ కూడా తీసుకున్న ఓవర్ అంబిషన్స్ కూడా వస్తాయి వీళ్ళకి.
ఓకే,
అందుకని గురువు అంతా బాగున్నప్పుడే మనిషిలో నెగిటివ్ క్వాలిటీస్ కూడా వచ్చేస్తాయి అండి.
అత్యాసండి.
కొంచెం రాగానే అంత గొప్పవాళ్ళని పోకుండా గురువులు చెప్పినట్లుని, అంటే ఓన్ డెసిషన్ తీసుకోకుండా వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర ఒకటికి రెండు సార్లు డెసిషన్ చర్చించుకొని తీసుకుంటే చాలా బాగుంటుందండి. హెల్త్ గురించి సంబంధించండి, వీళ్ళకి మోడరేట్గా ఉంటే మృత్యుంజయ జపం సరిపోతుందండి. మంచి ఫుడ్ తీసుకొని యోగా చేసుకుంటే సరిపోతుంది. యోగా మెడిటేషన్ కంపల్సరీ చేయాలి వీళ్ళు. అయితే కొంతమందికి సీరియస్గా హెల్త్ కాంప్లికే కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు వీళ్ళు అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే లేదు చాలా బాగుంటుందండి. అయితే వీళ్ళకి ఇంకా ఎవరికైనా ఏదైనా కనుక ప్రాబ్లం ఉండి మనకి మీరు నాకు అడిగిన విధంగా మేము చక్కగా వెళ్తూ ఉంటే దిష్టి పెట్టేవాళ్ళు, పీడలు పెట్టేవాళ్ళు, తర్వాత రకరకాల ప్రయోగాలు చేసేవాళ్ళు ఎవరైనా కనుక ఉంటే మన్యు పాశుపత హోమం కనుక చేయించుకున్న మన్యు పాశుపత పార్థివ శివలింగంతో ప్రదోషకాలంలో కనుక అభిషేకం కనుక చేయించుకుంటేనండి ఇలాంటివి మొత్తం వెళ్ళిపోతాయండి వాళ్ళ దగ్గర నుంచి.
ఓకే,
ఇది వన్ డే అండి, బాగా చేయించుకోగలిగితే చాలా బాగుంటుందండి.
వన్ డే మొత్తం పడుతుంది.
వన్ డే అంటే సరిపోతుంది.
Almost. Okay, right. So Suresh Babu గారు చెప్పిన రెమెడీస్ పాటిస్తూ అండ్ ఈ ఇంటర్ప్రిటేషన్ అంతా ఇండివిజువల్గా చూపించుకున్నప్పుడు జాతకాలు అవి మారిపోతూ ఉంటాయి కదండి.
అంటే ఇందులో దశాభుక్తి మెయిన్ ఎఫెక్ట్ అవుతుందండి. ఇది మనకు ఒక twenty thirty percent effect. But వాళ్ళకి కనుక దశ బాగుందనుకోండి వీటి యొక్క ఇంపాక్ట్ తక్కువ ఉంటుంది. ఒకవేళ దశ బాగలేదు ఇవి అగ్నికి ఆగ్యం పోసినట్టు మొత్తం పెద్దదైపోతుంది అనమాట. అందుకని దశ కూడా చూడాలి. తర్వాత వర్షఫలం అని అంటుంది, బర్త్ డేట్ నుంచి బర్త్డే వరకు ప్లానెటరీ కాంబినేషన్ ఎలా ఉంటుంది ఏంటి. ఇప్పుడు మనం ఇవన్నీ ఇప్పుడు శని వచ్చేటప్పుడు రెండున్నర సంవత్సరం, ఈ రెండున్నర సంవత్సరంలో వాళ్ళకి పర్సనల్ జాతకంలో చూస్తే ఒక సిక్స్ మంత్స్ బాగుంటుంది, సిక్స్ మంత్స్ బాగోదు, అవి కూడా కన్సిడరేషన్ చేస్తే బాగుంటుంది.
ఎస్, సో ఇలా ఇన్ డెప్త్గా ఒకవేళ గోరుగుంట్ల సురేష్ బాబు గారిది గారితో మీ జాతకం తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేయండి. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.